నమస్తే, welcome to PM7 Bhakti. నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారి అవతారం, అమ్మవారికి నివేదించే నైవేద్యాల గురించి కిరణ్ శర్మ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
సమస్త సన్మంగళాని భవంతమ్మ, ఐశ్వర్యమస్తు.
గురువుగారు, నవరాత్రుల్లో భాగంగా రెండో అవతారం అమ్మవారి పేరేంటి, అమ్మవారిని ఎలా అలంకరించాలనే విషయాలు మాకు ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా. మనకి సంతుష్టమాత్ర భావేన అంటే సంతోషానికి పర్యాయపదం అమ్మ. అటువంటి అమ్మవి దసరా ఉత్సవాలు బ్రహ్మాండం జరుగుతున్నాయి. నిన్న మనం కలశ స్థాపన చేసుకుని అమ్మవారికి మంచి బ్రహ్మాండమైనటువంటి నైవేద్యాలు సమర్పణ చేస్తూ అమ్మవారిని ఆవాహనం చేసుకున్నాం, కలశంలోకి రప్పించాం, నవావరణ పూజంగా చేసుకుంటున్నాం, ఫోటోల మీద చేసుకుంటున్నాం, కుంకుమార్చనలు చేస్తున్నాం. అటువంటిది ఈ రోజు ఒక ప్రత్యేకత ఉంది అమ్మవారికి, Gayatri Devi అలంకరణ. ఈ గాయత్రి మాత స్పెషాలిటీ ఏంటంటే ముఖ్యంగా ఉపాసనా బలసిద్ధికి. అంటే ఎవరికైతే కొన్ని మంత్రాలు ఇచ్చి ఉంటారు, శ్లోకం మీ అమ్మగారు, మీ నాన్నగారు కానీ గురువులు కానీ ఎవరైనా ఒక మంచి శ్లోకాన్ని తపస్సు చేస్తూ వెళ్తుంటారు. ఈరోజు తపస్సు చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి తత్వం గాయత్రి మాతను పూజించడం అంటే ఏమిటంటే ఇహ పర సౌఖ్యాన్ని పొంది, ఇహంలో సౌఖ్యాన్ని పొంది పరంలో మోక్షాన్ని పొందగలిగేటువంటి శక్తిని ఇస్తుంది ఈ యొక్క అమ్మవారు. అంటే సుఖాన్ని సంతోషాన్ని పొందుకొని సరే ఇంకో 70 ఏళ్ళకో 80 ఏళ్ళకో మనం కాలం చేసినా, 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని కాలం చేసినా మోక్షం తర్వాత మోక్షాన్ని పొందుకోవడానికి ఉపయోగపడే తపస్సును చేయమని చెప్తుంది Gayatri Devi. కాబట్టి ఇటువంటి అమ్మని మనం తక్కువ చూస్తుంటాం. సో నవరాత్రుల్లో విశేషంగా గాయత్రి మాత యొక్క అనుగ్రహం ఏంటంటే నీకున్నటువంటి తపస్సుని, శ్లోకాన్ని, జపము చేసుకోమని చెప్తుంటుంది. నిరంతరం ధ్యాన మంత్ర ఉపాసన కొరకు ఎక్కువగా ఉపయోగపడేటువంటి శుభమైనటువంటి రోజు Gayatri Devi యొక్క అనుష్ఠానం చేసుకునే రోజు.
మంత్ర ఉపాసన అనేది ఆ రోజుగా ప్రారంభిస్తే మంచి ఫలితాలు ఉంటాయంటారా?
ఇంకా అద్భుతం, చాలా మంచి మంచి మాట చెప్పామా. ఈ రోజు ఏదైనా మంత్రానుష్ఠానం మొదలు పెడితే కూడా అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుకోవచ్చు, మంత్రసిద్ధి తొందరగా అవుతుంది. ఇప్పుడు మీకు చాలా మంది ఈ మధ్య మనకి గాయత్రి మంత్రాన్ని ఒక సంగీతంలాగా పాడుతూ రింగ్ ట్యూన్ లాగా, అదేదో హోటల్ దగ్గర బెల్ కొడితే కొట్టినట్టుగా ఓం భూర్భువస్సువః అని చెప్పి చెప్తుంటారు. అది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. మంత్రము ఎప్పుడు కూడా అనుదాత్త ఉదాత్త స్వరాలతో ఉంటుంది. సపోజ్ మీ పేరు ఒక మంచి, సరే మీ పేరు ఉదాహరణకి శ్రీలక్ష్మి అనుకుందాం. మిమ్మల్ని సరక్ష్మిలా అంటే ఎలా ఉంటుంది? దానికి అర్థం ఉందేమన్నా? మీ పేరు శ్రీలక్ష్మి, నేను క్షిలక్ష్మి అంటే ఎలా ఉంటుంది? అంటే దానికి అర్థం లేదు. ఏంటండి ఏమంటున్నారు మీరు గురుగారు, నా పేరు శ్రీలక్ష్మి అండి అంటారుగా సపోజ్ ఉదాహరణకి. అలాంటిది అమ్మవారి దానికి అనుదాత్త ఉదాత్తలు అవే, ఒక లయబద్ధంగా దానికి అనుదాత్త ఉదాత్తాలు ఉంటాయి. అలా పలికితే అమ్మవారు పలుకుతుంది. అలాంటిది వదిలిపెట్టేసి నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మార్చుకున్న దాన్ని పిలుచుకుంటే, నీ పేరు పిలిస్తే మీరు పలికారా? మరి మీ ఆఫ్టర్ ఆల్ అమ్మ నాన్న పెట్టిన పేరు పిలిస్తే పలకకపోతే భగవంతుడు అనుదాత్త ఉదాత్తలు సృష్టించి ఇలాగే చదువుమన్న మంత్రం హగుం సశుచి షద్వసురంతరిక్ష సద్దోతావే దిశతు, ఈ మంత్రాన్ని కిందికి పైకి దాన్ని స్వరయుక్తంగా చెప్పబడింది, అది మంత్రం. అలా చదివితేనే ఉపాసన మంత్రం అవుతుంది. దాన్ని మనం తప్పుగా చదివితే మనకి ప్రాణ నష్టాన్ని, ధన నష్టాన్ని, పూర్తి స్థాయి వైవాహిక బంధుమిత్ర నష్టాన్ని పొందుకుంటాం. కాబట్టి ఎవరు కూడా తెలిసి తెలియకుండా మనకి ఈ గాయత్రి మంత్రాన్ని ఇష్టం వచ్చిన రీతిగా మీరు ఎక్కడ చదవకూడదు. అది స్వరం లేకుండా చదివే మంత్రం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అది శాసనం, అంతవరకే, అంతకు మించి దాన్ని చెప్పడానికి ఏం లేదు. Gayatri Devi అంటేనే వేదంతో సమానం, ఒక్క మంత్రమే. దాన్ని ఇష్టం వచ్చినట్టుగా మీరు చదివితే ఎట్లా మీరు? కాబట్టి అలా పనికిరాదు. కాబట్టి అంటే అప్రస్తుతమైనటువంటి సమయం కాదు ఇది, మనం చెప్పగలిగేటువంటి సమయంలో ఉన్నాం కాబట్టి Gayatri Devi అలంకరణలో మీ అందరూ చెప్తున్నాను నేను, గాయత్రి మంత్రాన్ని అలా ఎవరు కూడా చదవకూడదు. అది నిష్ఠాగరిష్టమైనది, బయటకు చెప్పేది కాదు, అది కేవలం పెదాల మధ్యలోనే ఉంటుంది అంతే. అది పెదవుల మధ్యలోనే, ఆ పెదవుల మధ్య శబ్దంలోనే వస్తుంది అమ్మవారు, ఇంకా బయట చెప్పేది కాదు అది. అలా నువ్వు బయట వినిపెడుతున్నావు అంటే ఎలా నువ్వు చెప్తున్నావు? కాబట్టి అలా చెప్పకండి, అది మంచిది కాదు. ఇక మనం ప్రస్తుతానికి Gayatri Devi అవతారంలో మనకి అమ్మవారికి విశేషమైనటువంటి తపస్సు కోసం మనం చేసేటువంటి ప్రయోజనంగా అయితే ఈరోజు మీరు అన్నట్టుగా ఎటువంటి చీరని అలంకారం అంటే అమ్మవారికి వస్త్రధారణ ఎలాంటి రంగు కట్టాలంటే కాషాయపు రంగు ఎక్కువగా మనం ప్రయత్నం చేయవచ్చు అమ్మవారికి.
వస్తుంది.
అలాగే గాయత్రి మంత్రం కాబట్టి అమ్మవారు కాబట్టి మెరూన్ కలర్ వస్త్రాన్ని ధరించవచ్చును, లేదా శ్వేతమైనటువంటి తెల్ల కలర్ కూడా మనం, ఎందుకంటే గాయత్రి స్వరూపంలో సరస్వతి ఉన్నారు కాబట్టి ఈ పంచతన్మాత్రికమైనటువంటి రూపం Gayatri Devi, 5 ముఖాలు, 5 కలిగింది అమ్మవారు. కాబట్టి అటువంటి అమ్మవారు కాబట్టి నీలవర్ణం కూడా అమ్మవారికి అంటే బ్లూ కలర్ శారీ కూడా కట్టేటువంటి అవకాశాలు కొంతమందికి చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. ఎరుపు వర్ణం కూడా మనం అమ్మవారికి చీరను ధరింపజేయవచ్చును, శుభం కలుగుతుంది అని తెలుసుకోవచ్చును.
ఆడవాళ్ళు గాయత్రి మంత్రాన్ని పఠించకూడదు అని చెప్తారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది గురుగారు?
అవును, 100కి 1000% కరెక్ట్ కదమ్మా. అది చెప్తా కదా, చెప్తాం అదే కదా. అంటే మీలో అందరూ అనుకుంటుంటే నేను గాయత్రి వేదం అంటేనే అమ్మవారు, అమ్మవారు అంటేనే గాయత్రి, ఆడోళ్ళు అంటేనే అమ్మవార్లు, మా గాయత్రి మేము చదువుకోద్దని చెప్తున్నారు అనేటువంటి ప్రక్రియ చాలా మంది అంటుంటారు. సో చిన్న లాజిక్ చెప్తాను మీకు నేను, చిన్న లాజిక్ అంటే మీకు అర్థమైన అర్థం కాకుండా ఒక చిన్న లాజిక్ చెప్తాను మీకు నేను. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, అంతే తప్ప ఇంకొకళ్ళ పని ఒకళ్ళు చేయడానికి లేదు. ఇక్కడ మన ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంగణంలో మీరు నా ప్లేస్లో ఉండి చెప్తే ఉపన్యాసకుడు అంటారు, మిమ్మల్ని పృచ్ఛకుడు అంటారు, అంటే ప్రశ్నించేవాడు అని అర్థం. కెమెరామెన్ ఏమంటారు అంటే కెమెరామెన్ని దృశ్యాన్ని అంటే కెమెరామెన్ అంటారు ఆయన. ఆయన నా పని చేయగలుగుతాడా? ఇప్పుడు ఆయన పని నేను చేయగలుగుతానా? అందంగా చూపించగలుగుతానా? పోనీ మీరే ప్రశ్న అడుగుతున్నారో తెలియదు, నేను ఇలా ప్రశ్నించగలుగుతానా? అంటే ఒకళ్ళ పని ఒకళ్ళు చేసే అవకాశం లేదు. ఇది మనకున్న ప్రాంగణంలో ఎన్ని భేదాలు ఉంటాయి, ఎన్ని తేడాలు ఉంటాయి, మరి మంత్రాల తేడాలు ఉంటుంది, అది పక్కకు పెడదాం. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారి దగ్గర ఒక బంట్రోతు ఉంటాడు, బిళ్ళ బంట్రోతు. మరి బిళ్ళ బంట్రోతు ఎప్పుడు కలెక్టర్తో పని ఉంటాడు. కలెక్టర్ సంతకాలు ఆయన చూస్తాడు, కలెక్టర్ ఫైల్ ఆయన తీసుకుంటాడు, మొత్తం ఆయన తెలుసు, ప్రతి ఒక్క విషయం తెలుసు. మరి ఆ బిళ్ళ బంట్రోతు పని చేయొచ్చు కదా, కలెక్టర్ ఎందుకు అక్కడ? కలెక్టర్ గారు ఎందుకు? ఆయనకు ఈయనకి జీతం 25,000 అయితే ఆయన జీతం 2 లక్షలు ఉంటుంది. ఏదో అంత లక్షలు ఎందుకు? ఈ బంటో చేయగల పని చేయగలుగుతారు కదా. సీల్ వేసే సంతకం పెట్టాడు కదా, సీల్ కూడా వేయడు కలెక్టర్. మరి ఫైల్ కూడా ముడి కట్టాడు. ఫైల్ దగ్గరకు వచ్చాడు, పెడితే ఫైల్ చూసి సంతకం పెట్టి పక్క జరిపితే ఆ బంట్రోతో తీసుకుని మూడు కడతాడు. ఆ సంతకం పెట్టడానికి 2 లక్షల జీతం ఎందుకు కలెక్టర్కి?
అందులో ఉన్న విషయాలు క్లుప్తంగా చదవగలరు కదా, అంటే ఆయనకు అర్థమవుతుంది, ఆ బంట్రోత్కి అర్థం అవ్వకపోవచ్చు.
రైట్. అంటే జ్ఞానము, జ్ఞానము అంటే ఒకళ్ళకు ఉండేది జ్ఞానం, ఒకళ్ళకు ఉండేది తక్కువ జ్ఞానం, అంతే కదా. అలాగే గాయత్రి మంత్రాన్ని కూడా ఎవరు ఎక్కడ ఎలా చదవాలని తెలిసిన వాడే బ్రాహ్మణుడు.
అక్కడ మాత్రం చదవాలి, దాన్ని ఎక్కడ ఉపయోగించాలి, ఎక్కడ ప్రయోగించాలి అని చెప్పుకోవాల్సిన వాడు. అంతే తప్ప ప్రతి ఒక్కరు మీ ఆడవాళ్ళం మా దేవత అమ్మవారు ఎవరు చెప్పారు? గాయత్రి అమ్మవారు మీ దేవత కరెక్టే. గాయత్రి అమ్మవారు అద్భుతమైనటువంటి యుద్ధ విన్యాసాలతో శత్రువు నాశనం చేసింది. నువ్వు ఇంటి బయటకు వచ్చేసి ఒకడిని కొట్టు, నీ దొంగతనం గొలుసు చేయలాగుతున్నాడు కదా, వాడిని కూడా చూస్తా నేను. కుక్క ఏం పడుతుంది, కనీసం కుక్క తప్పించుకో, కనీసం కుక్కను దెబ్బ చూద్దాం. ఇది మాత్రం సాధ్యం కాదా అంటే చిన్న చిన్న పనులు సాధ్యం కాదు. ఓ సంపులో దిగి నువ్వు శుభ్రం చేయి సంపులో, అది సాధ్యం కాదు. ఒక డాబా మీదకి వెళ్ళి ట్యాంక్ శుభ్రం చేయి, అది సాధ్యం కాదు. అదే నువ్వు వంట చేసే పని నాకు రాదు, నువ్వు చేసిన వంట పని నాకు రాదు, బియ్యం గిన్నె పొయ్యి మీద పెట్టడానికి నాకు రాదు, నాకు నిజంగా నాకు రాదు, చారు చేయడం నాకు రాదు. అది నీకు వచ్చిన విద్య, అది అమృతంలా ఉంటుంది, నేను చేసే విషయం అవుతుంది. అంటే నువ్వు చేసే పని అద్భుతమైంది, నేను చేసే పని చెత్త పని. అలాగే మంత్రము కూడా నువ్వు చదివితే నష్టాన్ని పొందుకుంటావు, ఎవరైతే యోగ్యుడు వాడు చదివితే అదృష్టాన్ని పొందుకుంటాడు. అంతే తప్ప నువ్వు చదవద్దు అనే కారణానికి ఇది కారణం. ఎందుకు చదవద్దు అని అడిగితే ఆడపిల్లకి అనవసరమైనటువంటి సమయాల్లో కొన్ని స్రవాలు ఉధృతమవుతుంటాయి, కొన్ని స్రవాలు బయటికి వస్తుంటాయి. అది వాళ్ళకు తెలియదు, అది ఎవరికి తెలియదు. కాబట్టి అది అచేతనంగా వచ్చేస్తుంది. కాబట్టి ఆ సమయంలో మంత్రం భూయిష్టం అవుతుంది కనుక అటువంటి మంత్రం మలినమైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కనుక చదవడం ఎందుకు? రైట్. గాయత్రి మంత్ర సమానమైందిగా, ఏమిటది? అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం, ఇవన్నీ ఉన్నాయి కదా లలిత పారాయణాలు. ఇవన్నీ లలిత పారాయణం ఎటువంటిదో గాయత్రి మంత్రం అటువంటిదే. అది చదువుకోవచ్చుగా, అబ్బే బ్రహ్మాండంగా ఆ లలితా గాయత్రి చదువుకోవచ్చు.
లలితా పారాయణం చేయొచ్చు.
నారాయణాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, మహాదేవీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్.
ధీమహి ప్రచోదయాత్.
అది గాయత్రిగా, అది చదువుకోవచ్చుగా. కానీ అబ్బే లేదు, ఇదే చదవాలి నేను, ఇది తప్పు అంట నేను. ఇప్పుడు సైంటిఫిక్గా చేసేవాళ్ళు సైంటిఫిక్ పని, శాస్త్రీయ చేసేవాళ్ళు శాస్త్రీయము, మ్యాథ్స్ చేసేవాళ్ళు మ్యాథ్స్ చేయాలి, ఇంకో శాస్త్రం వాళ్ళు ఇంకో శాస్త్రం చదవాలి తప్ప నేను అన్నింటిలో ఏం పెడతాను అనేది కుదరదు. కాబట్టి ఆడవాళ్ళు అనాయాసమైనటువంటి కొన్ని రసాలు వాళ్ళ శరీరంలో ఉత్పత్తి అవుతాయి కాబట్టి వాళ్ళు చదవడానికి అర్హులు కాదు, చదవకూడదు అని స్పష్టంగా చెప్పబడింది. ఇది శాసనం, ఎందుకని ప్రశ్నించేటువంటి అధికారం లేదు. ఇది శాసనం. ఇది ఎందుకు శాసనం, ఎలా అవుతుంది శాసనం అంటే మనకి కొన్ని కొన్ని గ్రంథాల్లో మనకి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పి అమ్మగారు నమస్కారం చేయాలి అని మళ్ళీ వాడు అడుగుతారని చెప్పేసి ఎందుకు అని అడుగుతారంటే ఇది శాసనం, అదే నమస్కారం చేయాలని చెప్పి ఇది శాసనం, ఎవరు అడగొద్దు ఈ విషయం గురించి.
అతిథి శాసనం.
అలాగే గాయత్రి మంత్రం కూడా శాస్త్రంగా చెప్పబడింది. వేదాన్ని చదువుకోద్దని చెప్పాలి, మళ్ళీ వేదాన్ని చదువుకోండి. జ్ఞానం ఉన్నవాడు, బుద్ధి ఉన్నవాడు, శుద్ధి ఉన్నవాడు, స్థితి ఉన్నవాడు, లయకారకుడు చదువుకోండి. అంటే ఏంటి బాపురంలో చదువుకొని చెప్పారా? లేదు. నువ్వు నిష్టగా ఉండు, నీ తాత ముత్తాతలు ఎంత నిష్టగా ఉన్నారు, నీ బీజం ఎంత నిష్టది. ఇప్పుడు డిఎన్ఏ అంటారు కదా, మీ డిఎన్ఏ ఎలా వస్తుంది? డిఎన్ఏ మీకు అంటే ఆ వ్యక్తి తాత ముత్తాత దీనే వస్తుంది కదా.
తాత ముత్తాతల నుంచి.
అలాగే మన వంశపారంపర్యంగా ఎటువంటి మాంస మైథున భక్షణ చేయనటువంటి వ్యక్తుల ద్వారా వచ్చినటువంటి వీర్య సంపర్కం ద్వారా పుట్టిన వ్యక్తులకి వేదం అనేది ఖచ్చితంగా ఇది తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప నువ్వు అడ్డదిడ్డంగా మేము గాయత్రి చదవద్దు, మేము వేదం చదువుకోద్దా, బాపునుడు పెరుగుతున్నాడు అనేటువంటి ప్రక్రియ ఎక్కువగా వస్తుంది. కాబట్టి అలాంటివి లేవు, చదవకూడదు అనే విషయం స్పష్టంగా చెప్పబడింది. అందుకే గాయత్రి, అందుకే ఇటువంటి చెప్పడానికే నవరాత్రులు మనకు చెప్పబడ్డాయి. కాబట్టి ఈ గాయత్రి ఉపాసనలో మంత్రోపాసన చేసుకో నువ్వు. గాయత్రి మంత్రోపాసన అంటే నువ్వు గాయత్రి దేవిని చదవడం కాదు. శ్రీ మహా గాయత్రి నమః, దేవి నమః, శుద్ధాయ నమః, ప్రకృతి నమః, వికృతి నమః, నారాయణి నమః అది చదువుకోవచ్చుగా, దాని పోయేదేముంది? అలాంటి ఉపాసన చేయండి. అందుకని పరమపవిత్రమైనటువంటి ఉపాసన ప్రక్రియలో Gayatri Devi ఉపాసన చెప్పబడుతుంది.
గురుగారు, అలాగే ఈ ప్రత్యేకమైన సమయాలలోనే ఈ మంత్రాన్ని పఠించాలంటారా?
ప్రత్యేక అసలు గాయత్రి మంత్రం ఎక్కడ చెప్పడానికి లేదు, అక్కడ అసలు ఎవరికి చెప్పడానికి లేదు. అందుకే బ్రహ్మోపదేశం అంటారు దాన్ని బ్రహ్మోపదేశం అంటారు.
బ్రహ్మోపదేశం అంటే వాళ్ళు పఠించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నిర్ణీత సమయంలోనే పఠించాలంటారు.
నిర్దిష్ట తప్పకుండా నిర్దిష్ట సమయాలు ఉంటాయి, ఆ సమయంలోనే పఠించాలి వాళ్ళు, ఇంకెక్కడ పఠించడానికి లేదు.
గురుగారు, గాయత్రి మాతకి ముఖ్యంగా నివేదించాల్సిన నైవేద్యాలు ఏంటి?
అంటే ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి కొబ్బరి అన్నం, అంటే కొబ్బరితో పచ్చి కొబ్బరితో అయినటువంటి అన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తూ తీపి పదార్థాలు అంటే రసగుల్లా అని చెప్తారు. అంటే మీగడతో చేసినటువంటిది ఒక రకమైనటువంటి ఘన పదార్థాన్ని అమ్మవారికి రసగుల్లా లాంటిది అమ్మవారికి నివేదన చేసి, అంటే విరిగిపోయిన పాలతో చేసినటువంటి తీపి పదార్థం రసగుల్లా చేసే ప్రయత్నం చేస్తూ, అంటే కొంతమంది జున్ను పాలు పెట్టమంటారు. జున్ను అమ్మవారికి నివేదించొద్దు కదా, అంటే దూడ తాగని పాలను నివేదన చేయకూడదు, మనం కూడా తినకూడదు. కాబట్టి అది విషతుల్యమైంది, అపవిత్రమైంది కాబట్టి తాగదంటారు. అది పెట్టడానికి అవకాశం కానీ ఈ యొక్క పాల మీగడతో చేసినటువంటి రసగుల్లా లాంటివి అమ్మవారి నివేదన చేయవచ్చును. అలాగే తెల్ల గోధుమ పిండితో చేసినటువంటి నూక పదార్థం, అంటే గోధుమ నూకతో చేసినటువంటి అన్నము కానీ పాయసం కానివ్వండి, లేదా ఒక పులుపు పదార్థం కానీ అమ్మవారికి నివేదన చేయడం విశిష్టంగా చెప్పబడుతోంది.
తవ్వకేస. నమస్తే గురువు గారు.
శుభమస్తు.
చూసారు కదండి Gayatri Devi అవతారం గురించి, ఆవిడ విశిష్టత గురించి, అలాగే అమ్మవారిని ఎలా అలంకరించాలి, ఆవిడకి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి అనే విషయాలు తెలుసుకున్నాం. నమస్తే.